హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్ స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఉల్లికారం వేసి కాకరకాయ ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో కాకరకాయ వెల్లుల్లి కారం, కాకరకాయ శనగపొడి, అలాగే కాకరకాయ కారం కూడా ఉంది.
ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడండి. కాకరకాయలు అర కేజీ తీసుకుని పైన చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి ఒక అంగుళం ముక్కలు కట్ చేసుకోవాలి, మనం ఉల్లికారం స్టఫ్ చేయడానికి వీలుగా. పసుపు ఉప్పు కలిపేసి ఉంచేసి ఈలోగా ఉల్లికారానికి కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందాము. అర కేజీ కాకరకాయలకి మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకొని నాలుగు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు గ్రైండ్ చేసుకోవాలి. అంటే కచ్చా పచ్చాగా మరి పేస్ట్ లాగా వాటరీగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కాకరకాయలు ఈ పసుపు ఉప్పు వేసి ఉంచాం కదా, ఒకసారి ఇలాగ రబ్ చేసి గింజలు కూడా తీసేసి శుభ్రంగా క్లీన్ చేయాలి. నూనె వేడి చేసి కాకరకాయ ముక్కలు వేపుకోవాలి. మనం కాకరకాయలు ఫ్రై అయిన తర్వాత నూనె ఒక గిన్నెలోకి తీసి తాలింపుకు సరిపడా ఉంచుకోవచ్చు. అంటే రెండు నుండి మూడు స్పూన్లు. కాకరకాయ ఉల్లికారాన్ని కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది, వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసిన తర్వాత ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ఉల్లికారం ఉంది కదా, ఇవి స్టఫ్ చేసేసి రెండు నుండి మూడు స్పూన్లు నూనె వేసి తాలింపు సామాను, ఎండుమిర్చి, కరివేపాకు, స్టఫ్ చేసిన కాకరకాయ ముక్కలు కూడా వేసి మిగిలిన ఉల్లికారం ముద్దుంది కదా వేసేసి ఫ్రై చేసుకోవాలి. మనకి ఐదు నుండి ఆరు నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది. ముందు ఆల్రెడీ మనం కాకరకాయలు ఫ్రై చేసే ఉంచాం కదా. కాకరకాయ ఉల్లికారం మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందండి. కాకరకాయ అంటే తినని పిల్లలు కూడా ఈ ఉల్లిపాయ కారం వేసి ప్రిపేర్ చేస్తే బాగా లైక్ చేస్తారు. వీడియో చూసిన తర్వాత మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని అనిపిస్తేనే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.